వరుసగా అల్లుడు టైటిల్స్తో సినిమాలు చేసి విజయాల మీద విజయాలు అందుకుంటూ ఆంధ్రవారి అల్లుడుగా పిలువబడేవారు నవరస కథానాయకుడు Suman. అలా ఆ స్టార్ నుండి వచ్చిన ఓ మూవీ, దానికి పోటీగా వచ్చిన సినిమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే Suman నటించిన కలెక్టర్ గారి అల్లుడు సినిమా. Suman కి జోడీగా వాణి విశ్వనాథ్ నటించిన ఈ మూవీలో వాణిశ్రీ గారు కలెక్టర్ ఆఫీసర్గా ప్రముఖ పాత్రను పోషించారు. ఇక టైటిల్ రోల్లో నటించిన Suman తన నటనతో ఒక ఆట ఆడేసుకున్నారు. డ్యాన్సుల్లోనూ టైమింగ్లోనూ తనదైన మార్కు స్టైల్ని చొప్పించి ఆకట్టుకున్నారు. ఈ మూవీ విడుదలైన అన్ని కేంద్రాల్లో హౌస్ఫుల్ కలెక్షన్లతో రన్ అయిందంటే సినిమాకు వచ్చిన పబ్లిక్ టాక్ అలాంటిది. అలా సూపర్ హిట్గా నిలిచింది ఈ మూవీ. ముఖ్యంగా director Sarath, music director Raj Koti కావడంతో ఈ కాంబోపై ఉన్న గత అంచనాల్ని ఈ సినిమా రీచ్ అవ్వడంతో ఇది మంచి లాభాల బాట పట్టేసింది. అలా నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయిన ఈ మూవీకి ఇక తక్కువ గ్యాప్తో పోటీగా రెండు సినిమాలు రావడం జరిగింది. ఆ విశేషాలు చూద్దాం. ముందుగా అక్కినేని నాగార్జున నటించిన ప్రెసిడెంట్ గారి పెళ్ళాం మూవీ దీనికి ఐదు రోజుల ముందుగా అక్టోబర్ ముప్పైన రిలీజ్ అయింది. చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద విజయకేతనం ఎగరవేసిందంటే కథా కథనం అంత చక్కగా తయారు చేసుకున్నారు డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ప్రెసిడెంట్గా నాగార్జున, అతని భార్యగా మీనా ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీలో ఎమోషన్ సీన్లు ఎంతగా ఆకట్టుకుంటాయో కామెడీ ట్రాక్ కూడా అంతే చక్కగా ఆకట్టుకుంటుంది. నాగ్ లుక్ సూపర్గా ఉంటుంది. ఈ చక్కటి మూవీకి మరి చిక్కటి సంగీతాన్ని సమకూర్చిన వారు ఎంఎం కీరవాణి. ఇక చివరగా వీటితో పాటు వచ్చిన మరో మూవీ శోభన్ బాబు రాజశేఖర్లు హీరోలుగా నటించిన బలరామకృష్ణులు. రవిరాజ పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో రమ్యకృష్ణ హీరోయిన్ కాగా అన్నాదమ్ముల్లాగా శోభన్ బాబు రాజశేఖర్లు చాలా చక్కగా తమ పాత్రలో ఒదిగిపోయారు. జగపతి బాబు కూడా ఇందులో ఓ చిన్న రోల్ చేయడం జరిగింది. ఈ మూవీ కుటుంబ ప్రేక్షక ఆదరణతో బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. రవిరాజ పినిశెట్టి చాలా ఎమోషనల్గా ఈ మూవీని మలిచి శోభన్ బాబు గారికి కెరీర్ చివరిలో చక్కటి హిట్ని ఇచ్చారు. ఈ సినిమాకు సంగీతం రాజ్కోటి. ఇలా మొత్తంగా కలెక్టర్ గారి అల్లుడితో Suman, ప్రెసిడెంట్ గారి పెళ్ళాంతో నాగార్జున, బలరామకృష్ణులతో శోభన్ బాబు రాజశేఖర్లు బాక్స్ ఆఫీస్ని ఒకే టైంలో షేక్ చేసి పడేశారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని ఆశిస్తున్నాం. మరో చక్కటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.